ఏంటిది, లోపల రానియట్లేదా?
మొత్తం అది.
నా చేత్తో పెట్టాలంట. మా ఆయన బబులు ఎంతసేపు మోస్తాడే? నువ్వు దిగు.
దా, దిగమ్మా.
ఆ, మస్తానన్నారు అలా ఏడు ఏమి? చేపలా?
దిగట బా.
పామ్మా, దిగు. ఉండు, కొంచెం నీళ్ళు చల్లు, తాగు. ఇంకెళ్ళి రావు, రేపు రాపో. తిన్నావు కదా. ఒరే, ఆవుతో ఆటలాడతాను. అది పొడిచింది అనుకో.
ఆ తినని.
తినమ్మా, దిగు, ఒక స్టెప్ దిగు.
ఆ కింది పెట్టి కాలుతా తను.
దిగు, ఒక స్టెప్ దిగు. దిగు, దిగు, దిగు.
ఆ కింద.
దిగు ఒక.
ఆ.
సాయి, అది పొడిస్తే. తిన్నిరా, తినమ్మా, తిను, తిను, తిను.
బరువు అవుతుంది.
పట్టుకుంటా అంట బబ్బులు వీడిని, వీడి భుజానంటే. తినమ్మా, ఇప్పుడు తిను. ఈ ఆవులు ఎందుకు రోజు మా ఇంటికి వస్తాయి సాయి? ఆ?
రోజు గుడ్డు వస్తారు మేము రావు.
పోవాలేను. అదే.
మా ఆయన బియ్యం పెడుతున్నాడు.
నా ఫోన్ ఒకసారి.
అవును, నిజమే, పెద్దనాన్నదేనే షాపింగ్ కార్డు. నీకు చదువు వచ్చే. షాపింగ్కి వెళ్దామా? ఏం షాపింగ్కి వెళ్దాం? వీమార్ట్కి పోదామా? అయినా పెద్దనాన్న షాపింగ్ కార్డు నీకెక్కడి నుంచి, నీకెక్కడ దొరికిందిరా? పైన ఉందా? మీ పెద్దనాన్న షాపింగ్ కార్డు పైన పెట్టాడా? ఆహా. పద, గీకేద్దాం కార్డుని. ఎప్పుడు వెళ్దాం? సాయంత్రం వెళ్దామా? ఇప్పుడు నేను ఫ్రెష్ అవ్వలేదు నాన్న, పెద్దనాన్నకు వంట చేసి చేనికి పంపించాలి. ఓకేనా? ఈవినింగ్ వెళ్దాం. రెడీగా ఉండు. మీ అన్న సినిమా కానీ నువ్వు షాపింగ్ కానీ. జై చెప్పావు ఇంతకీ? షాపింగ్ చేసేద్దాం వెళ్ళి. కార్డు జాగ్రత్త దాచు, ఎవరికి కనపడకుండా. ముఖ్యంగా మీ పెద్దనాన్న కనపడకుండా దాయి. ఏది? నీకు చదువు వచ్చే, పెద్దనాన్న పేరు అన్నీ. ఓకే.
మీ పెద్దనాన్న కార్డే రోయ్. ఫిష్ కర్రీ ఓ పక్క ఉడుకుతుంది, వైట్ రైస్ అయిపోయింది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఇత్తడి గిన్నెల్లో వండితే 3 అవర్స్ అయినా సరే అన్నం అలాగే 2-3 అవర్స్ వేడిగానే ఉంటుంది. మా ఇంట్లో ఈరోజు కొర్రమేను పులుసు. మా హస్బెండ్ మార్నింగ్ చేపలు తీసుకొచ్చి పుస్తలమైన కూర తినాలి కదా, ఆ కూర తీసుకొచ్చా అన్నాడు. ఆ పుస్తలమైన పులస తినాలి, పులస చేప ఎక్కడిది మా ఆయనకి, ఇది అన్ సీజన్ ఒకటి ఇక్కడ దొరకదు, అది రాజమండ్రిలో కదా దొరికేది, రాజమండ్రి నుంచి తెప్పించాడని నేను షాక్ అయ్యా. కవర్ ఓపెన్ చేసి చూస్తే ఇది కొర్రమేను. మా ఆయనకి ఇది కొర్రమేనుని పులస చేప అనుకున్నాడు. ఈరోజు సండే స్పెషల్ చేపల పులుసు, కొర్రమేను చేపల పులుసు, వైట్ రైస్. టేస్ట్ ఎలా ఉంది?
సూపర్.
ఫాస్ట్గా తిను, నీళ్ళు కట్టాలిగా చేనుకెళ్ళి.
కానీ కానీ
తర్వాత అద్దాల మండపం చూడండి, చూసిన అద్దాలే.
ఆ అమ్మాయి మీ అమ్మాయి కాదు, వెనక మీ చెల్లెలు నాతో
అద్దాల మండపం ఇష్టం మా బాబాయ్ కూతురు మా చెల్లెలు. మా బాబాయ్ కూతురు అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడు కూతురు అండి.
ఇంటి కదా పూర్వం ఇలా కలిసి
నేను చూడలేదు, మా ఊరు నుంచి 10 కిలోమీటర్స్ దూరంలో. మా హస్బెండ్ ఇంకెళ్తున్నారు చేనికి, సండే కూడా రెస్ట్ లేదు. కళ నేను వస్తాలే కళ, నీకు తోడు, నేను లేని నువ్వు ఏ పని చేసుకోలేవు కదా. సండే చేనుకి వెళ్దాం అనుకుంటా ప్రశాంతంగా. కాకపోతే చూడండి అందరు హెయిర్ కటింగ్స్కి మా హస్బెండ్ చేనుకి వెళ్తున్నారు, బాక్స్ కట్టించాను. ఇంకా తినేసి చేలో చిక్కుడికి నీళ్ళు కట్టడానికి వెళ్తున్నాడు. ఏం ట్రైన్ కోట్ వాన పడిద్దానా? ఏమో అడగనా? నందిని, నందిని ఇట్రా, నువ్వే ఇట్రా. ఏం చదువుతున్నావు? ల్యాబ్ టెక్నీషియనా? సరే, ఏం చదువుతున్నావు అని? ల్యాబ్ టెక్నీషియన్ అంట. మామ కోడలు ఏం చదువుతుందని డౌట్ ఉంటే నేను క్లారిటీ ఇచ్చేసా. ఏమండి ఐస్, ఏమండి ఐస్?
అయ్యి సాగు. ఒకటా రెండా? నేను టైం వేస్ట్ చేస్తున్నానా? ఒకటి రెండు ఇవ్వు బాబు. పట్టుకో.
చిల్లర
చిల్లర నయ్య, చిల్లర నయ్య అంట.
ఎంత?
ఎంత? ఎంత? 10 రూపీస్. బాబు ఇదిగో. చైన్కి వెళ్తా అన్నావే, ప్రశాంతంగా కూర్చొని ఐస్ తింటున్నావు. ఇందాక దాకా ఉరుకుతున్నావు చైన్ చైన్ కానీ ఐస్ చూసి ఆగిపోయావా?
నా చెల్లు పెట్టొచ్చా?
సెల్లు బండిలో పెట్టు, ఏమన్నా కొట్టేస్తే నేను చూస్తాలే, నువ్వు తిను ప్రశాంతంగా. ఇంక ఈ 2 నిమిషాలే ఉండేది, ఎర్రటి ఎండకు ఉండాలి. అప్పుడు మన చిన్నప్పుడు ఉండే టేస్ట్ రావట్లేదు కదా,
బాగుంటుంది. నా భాష పెద్ద
ఇప్పుడు టేస్ట్ మారిపోయింది. టేస్ట్
లేదు. ఆ చెల్లు
ప్రశాంతంగా తిని పరిగెట్టు. ఐస్ కంప్లీట్ అయిపోకుండానే వెళ్ళిపోతున్నాను. కార్డు చూపి నా షాపింగ్ కార్డు.
మళ్ళీ చూస్తాను టైం.
మూతి తుడుచుకొని ఇంకా బయలుదేరుతున్నాడు.
ఇది ఒకటి వెళ్దామా నువ్వు?
ఇప్పుడు అయితే అన్న అలా ఉన్నావు లేళ్ళు. టవల్ వేసుకొని పంచ కట్టుకొని చేలో నీళ్ళు కట్టడానికి వెళ్తున్నాడు.
స్టాండ్ ఇలా. Bye bye. Hi friends, Sunday కానీ ఈరోజు చేనుకి వెళ్దాం ప్రశాంతంగా అనుకున్నా. కాకపోతే సండే అందరూ హెయిర్ కటింగ్కి వచ్చారు. హెయిర్ చూడండి ఎంత కటింగ్ చేశానో. నలుగురు వచ్చారు హెయిర్ కటింగ్కి. ఆ నలుగురు హెయిర్ ఇది కట్ చేశాను. మా హస్బెండ్ కటింగ్ షాప్కి వెళ్ళాడు అనుకో, బయట నిలబెట్టే మా మామయ్య ఎవరైనా ఇంట్లో కటింగ్ చేసుకుంటే బయట ఉంచే వాళ్ళకి రెండు చుక్కలు అలా నీళ్ళు చల్లాక ఇంట్లోకి రమ్మంటారు. నేను అలాగే రెండు చుక్కలు నీళ్ళు చల్లి కర్టన్లు ఏం తగలకుండా డైరెక్ట్గా బాత్రూంలోకి వెళ్ళిపోయి స్నానం చేయమంటా. నువ్వేంటి ఆదివారం వస్తే ఇల్లుని కటింగ్ షాప్ చేస్తావు, మరి ఇదేంటి అంటూ ఉంటాడు మా ఆయన.